ఏమండి, అలారం 6 కి పెట్టారు, ఇప్పుడు 7 అవుతుంది, ఆఫీస్ కి లేట్ అవుతుంది కదా.
అరే రిలాక్స్, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, టైంకి వెళ్ళకపోయినా ఏం అవ్వదు.
గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే ఏంటి? నేను హౌస్ వర్క్ ఎంప్లాయీనా? నాకు లీవ్ ఉందా?
సరే సరే, టీ ఇస్తావా?
టీ కాదు, ముందు పాలు తెచ్చారా? మిల్క్ అయిపోయింది.
పెళ్లి ముందేమో షాప్ లో క్యాపచీనో, పెళ్లి తర్వాత పాల ప్యాకెట్ గురించి ఫైటా?
అట్టులు చేశాను, చట్నీ కూడా చేశాను.
అట్టు బాగుంది కానీ చట్నీ కొంచెం కారం అయింది.
అయితే హోటల్ కి వెళ్ళి తిను, అమ్మ చేసింది ఫుడ్ గుర్తు వస్తుంది.
అమ్మ ఫుడ్ అంటే ఇమోషన్, నీ ఫుడ్ అంటే ఎగ్జామినేషన్ రిజల్ట్.
ఎగ్జామ్ రిజల్టా? రెండు అట్టులు ఎక్స్ట్రా తింటున్నారు, డైటింగ్ చేయండి.
నేను డైటింగ్ స్టార్ట్ చేసిన రోజు నుంచి నువ్వు బిర్యానీ మొదలు పెడుతున్నావా?
అవును. ఏమండి, శాలరీ వచ్చిందా?
వచ్చింది కానీ వెళ్ళిపోయింది.
ఎలా పోయింది? నేను ఏం షాపింగ్ చేయలేదు.
Current bill, phone bill, EMI and friends wedding gifts.
అయితే నా బ్యాంగిల్ షాపింగ్ ఎప్పుడు?
నెక్స్ట్ మంత్ పక్కా.
ఈ నెక్స్ట్ మంత్ పెళ్లి ముందు నుంచి వింటున్నాను.
నువ్వు పెళ్లి ముందు నేను అడ్జస్ట్ అవుతా అన్నా, అది కూడా నెక్స్ట్ మంతా? ఏ టీవీలో క్రికెట్ మ్యాచ్ ఉంది, వాల్యూమ్ తగ్గించు.
సీరియల్ ఇంపార్టెంట్, ఇప్పుడు ట్విస్ట్ వచ్చింది.
ట్విస్ట్ ఏమున్నది? అదే విలన్, అదే రివెంజ్, రోజు అదే ట్విస్ట్.
క్రికెట్ లో ఏమున్నది? అదే బ్యాటు, అదే బాల్, అదే యాడ్.
నువ్వేమో ఫోన్లో రీల్స్ చూస్తూ సీరియల్ ఫాలో అవుతున్నావా? Multi tasking queen.
ఏంటండి మీరు పెళ్లి తర్వాత మారిపోయారు?
ఎలా?
పెళ్లి ముందు good night, good morning, miss you message,
ఇప్పుడు డైరెక్ట్గా పక్కనే ఉన్నాను కదా.
కానీ కేర్ తగ్గింది.
కేర్ తగ్గలేదు, ఈఎంఐలు పెరిగిపోయినాయి.
సరే, రేపు మూవీకి వెళ్దామా?
అవును, డిస్కౌంట్ డే అయితే వెళ్దాం.
లవ్ కూడా ఆఫర్లో వస్తుందా?
నువ్వు ఉంటే లైఫ్ అంతా ఆఫరే.
గొడవలు ఉన్నా కూడా లైఫ్ ఫన్ గా ఉన్నా.
అది మ్యారేజ్ మ్యాజిక్. డైలీ గొడవ, లైఫ్ టైం కామెడీ.
ఈ వీడియో నచ్చినంటే లైక్,
స్టార్ట్. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోనైతే
వీడియో నచ్చినంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please please please.
please like, share, comment and subscribe.